Law of attraction. Yes, ఒక అద్భుతం ఇది, ఒక నిజంగా చాలా అద్భుతం. మీ లైఫ్లోకి మీకు ఏది కావాలన్నా మీరు సంపాదించుకోవచ్చు. డబ్బు, Health, Career, Family, Relationship ఏదైనా సరే ఈ యొక్క కాన్సెప్ట్ ద్వారా, ఈ యొక్క Law of attraction అనే ద్వారా మీకేం కావాలో అది మీరు పొందవచ్చు అనమాట. అయితే ఫర్ ఎగ్జాంపుల్ డబ్బు గురించి చెప్తాను. ఎలా లా ఆఫ్ అట్రాక్షన్తో మనం మనకు కావాల్సినటువంటి డబ్బును మనం పొందాలి అనే సంగతి తెలుసుకుందాము. అంతకంటే ముందు Universe గురించి తెలుసుకుందాం. ఈ Universe ఏం చేస్తుందంటే మెయిన్గా మనం భూమి మీదకి రాకముందే మనకు ఏమేం అవసరమో అన్ని సౌకర్యాలను ఇక్కడ ఏర్పరిచి ఉంటుంది. ప్రతి ఒక్క సౌకర్యాలను ఇక్కడ ఏర్పరిచి ఉంటుంది. నీకు అవసరమైన money, relationship, health, career, family, ప్రతి ఒక్కటి సౌకర్యాలన్నింటిని ఏర్పరిచి ఉంటుంది. నీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా, అంటే నువ్వు ఏ విధంగా అవన్నీ ఏమేమి ఉంటే పీస్ఫుల్గా ఫీల్ అవ్వగలవో, పీస్ఫుల్గా ఉండగలవో అవన్నీ కూడా Universe నువ్వు భూమి మీదకి రాకముందే ఇవన్నీ కూడా ఏర్పరిచి ఉంది అన్నమాట. నువ్వు భూమి మీద జన్మను తీసుకున్న వెంటనే, భూమి మీద జన్మను తీసుకున్న వెంటనే నెమ్మది నెమ్మదిగా నువ్వు ఎదుగుతూ ఉంటావు కదా. అయితే నీకు కొన్ని కొన్ని లోటులు కనిపిస్తాయి. లోటు అంటే ఏదో లేదు, ఏం లేదు, ఏం లేదు, ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది అని ఎదిగే కొద్దీ నీకు కనిపిస్తూ ఉంటుంది. నిజానికి Universe ఏం చేసింది, నీకు కావాల్సినవన్నీ నీ చుట్టూవే ఉంచింది. కానీ ఈ యొక్క లోటు నీకు కొంత ఏజ్ వచ్చిన తర్వాత, నీ గురించి మొత్తం తెలిసిన తర్వాత నీకు ఎస్ నాకు ఇప్పుడు డబ్బు అవసరం, నాకు ఇప్పుడు మంచి Career అవసరం, నాకు Health అవసరం, Family అవసరం, Relationship అవసరం, ప్రేమించిన వాళ్ళు నాకు వాళ్ళు కావాలి, నాకు ఇంత Money కావాలి, ఇవన్నీ కూడా నీ ఎక్స్పీరియన్స్కు ఇటువంటి లోటు అనేది నీకు వస్తూ ఉంటుంది. ఒకవేళ డబ్బు లేకుంటే అదొక లోటులాగా నీకు కనిపిస్తూ ఉంటుంది. Relationship అయినా కావచ్చు, Health లో అయినా కావచ్చు, కెరీర్లో అయినా కావచ్చు, అండ్ Family లో అయినా కావచ్చు. నీకు ఏమైనా ప్రాబ్లం కనిపిస్తే అదొక లోటు కదా. నిజానికి Universe ఏం చేసింది, నీకు కావాల్సినవన్నీ కూడా ముందే ఏర్పాటు చేసింది. కానీ నీకు ఈ లోటు అనేది ఎందుకు వస్తుంది, ఎందుకు వస్తుంది ఆలోచించారా? ఎప్పుడైనా ఆలోచించారా? ఓకే, ఎందుకు వస్తుంది అనే సంగతి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటి, నాకు Money కావాలి. ఎస్, ఇప్పుడు Law of attraction ద్వారా నేను ఎలా నాకు కావాల్సినటువంటి మనీని నేను పొందవచ్చు అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. అయితే చెప్పాను కదా, Universe మనకు కావాల్సినవన్నీ కూడా మనకు మన చుట్టూతా ఏర్పరిచింది. ఎస్, ఇప్పుడు నాకు Money కావాలి, ఇంత అమౌంట్ కావాలి, ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఒకటి, ఎంత అవసరమైతే మీరు ఈ వీడియో చూస్తారు Money.
రైట్? Law of attraction మీకు ఎంతో అవసరం కాబట్టే కదా మీరు ఈ వీడియోని చూస్తారు. Money అంటే అంత అవసరం మీకు ప్రజెంట్, చాలా అర్జెంట్ మీకు ఆ Money కావాలి నాకు ఇప్పుడు, చాలా అర్జెంట్. సో ఎంత అవసరమైతేనే కదా మీరు ఈ వీడియోని చూస్తారు, లేకుంటే ఎందుకు చూస్తారు? చూడరు కదా. రైట్? అయితే మీకు కావాల్సిన అమౌంట్ ఎంతో మీకు తెలిసి ఉండాలి. తెలిసింది కదా మీకు ఇప్పుడు ప్రజెంట్ ఎంత అమౌంట్ కావాలి, రైట్? మీకు తెలుసు కదా. అయితే డబ్బును మీకు కావాల్సినటువంటి అమౌంట్ను మీరు పొందటం ఎలా? రైట్, నేను కంప్లీట్గా చెప్తాను. ప్రజెంట్ మీరు చేయాల్సింది, తర్వాత నుంచి ఇప్పుడు నేను చెప్పబోయేది ఏదైతే ఉందో ప్రస్తుతానికి ఇది చేయండి, తర్వాత చేస్తారా చేయరా అనేది మీ ఇష్టం, మీ ఇష్టానికి వదిలేస్తున్నాను. ప్రజెంట్ మీకు కావాల్సిన అమౌంట్ ఎంత అయిందో ఉందో అది మీకు తెలుసు కదా, ఎంత కావాలో. రైట్, మీరు చేయాల్సింది నాన్ వెజ్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా మానేసేయండి. మీకు కావాల్సిన అమౌంట్ మీ దగ్గరకు వచ్చేంత వరకు. తర్వాత మీ ఇష్టం, తినండి, పర్లేదు. కానీ మీకు కావాల్సినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో, అంటే తర్వాత మీ ఇష్టం తినండి అన్నానని నేను చెప్పానని తినటం కాదు, ప్రస్తుత విషయం గురించి నేను చెప్తున్నాను. ప్రజెంట్ మీకు ఎంత అమౌంట్ కావాలో అమౌంట్ తెలుసు కదా, ఆ అమౌంట్ మీకు దగ్గరికి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే, అది మీ దగ్గర రావాలంటే మీరు చేయాల్సింది నాన్ వెజ్ని కంప్లీట్గా మానేయటం ప్రస్తుతానికి. తర్వాత మీ ఇష్టం, నేను తినమని చెప్పట్లేదు, తిను అని కూడా చెప్పట్లేదు. చేయాల్సింది ఏంటంటే మీరు మానేసేయండి కంప్లీట్గా. నాకు తెలిసి మీరు ఇప్పుడు మానేయటం స్టార్ట్ చేస్తే ఆ డబ్బులు మీకు ఖచ్చితంగా వస్తాయి, తర్వాత అస్సలు మీరు తినరు, నాకు తెలుసు మీరు తినరని. సో రైట్, ఇది విషయం. అందుకే అంత ధైర్యంగా చెప్పాను, మీ ఇష్టానికి వదిలేస్తున్నాను అని. రైట్, మీకు కావాల్సిన అమౌంట్ ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఎప్పుడు లోపల వస్తుంది? మీ యొక్క మానేయటం దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎస్, ఖచ్చితంగా వస్తుంది. దీనికి మరి లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధం ఏంటండి అని చాలామంది అనుకోవచ్చు. Law of attraction అంటే చాలామంది అఫర్మేషన్స్ చేయాలి కదా, మేనిఫెస్టేషన్ చేయాలి కదా, రాయాలి కదా, కాల్ చేయాలి కదా, వాటర్తో ఇలా చేయాలి అలా చేయాలి, పదే పదే అనుకుంటూ ఉండాలి, చాంటింగ్ చేయాలి. రైట్, ఓకే, ఇవన్నీ మీరు ఒకవేళ చేసే పని అయితే చేయండి, అది మీ ఇష్టం. నేను నా యొక్క క్లాస్లో చెప్పేది ఏంటంటే, ప్రజెంట్ మీరు చేయాల్సింది నాన్ వెజ్ను మానేయండి. చూడండి, మీకు కావాల్సిన అమౌంట్ మీ దగ్గరకు వస్తుంది. మీరు ఫస్ట్ నిర్ణయం తీసుకోవాలి, ఎస్ నేను మానేస్తున్నాను అని. మానేస్తున్నాను అని నిర్ణయం తీసుకోండి, మీ అమౌంట్ మీ దగ్గర ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ రాకుంటే నాకు కమెంట్స్ బాక్స్లో మెసేజ్ చేయండి, లేకుంటే డైరెక్ట్గా అయినా మెసేజ్ చేయండి, ఎందుకు రాలేదో కూడా చెప్తాను. రైట్, ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరాల్సిందే. నిర్ణయించుకోండి ఇప్పటి నుంచే. మీకు అమౌంట్ ఎంత అవసరమైతే ఈ వీడియోను ఓపెన్ చేస్తారు. సో మీరు అమౌంట్ మీకు కావాలి కదా, నాన్ వెజ్ను మానేయండి. ఇలా ఏ రూపం ద్వారా అయినా మీకు ఆ Money మీ దగ్గరికి రావచ్చు, మీకు అవసరమైన Money. లేకుంటే అవసరమైన తీరిపోవచ్చు. మనీతోనే కాదు నేను చెప్పేది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక వాచ్ కావాలి, నాకు అర్జెంటుగా Money కావాలి, నేను ఏం చేయాలి ఇప్పుడు, ఏం చేయాలబ్బా, ఏం చేయాలబ్బా, ఏం చేయాలబ్బా. ఎస్, ఓ వీరు చెప్పారు, శివకృష్ణ గారు చెప్పారు, నాన్ వెజ్ని మానేస్తే నాకు కావాల్సిన Money నాకు వస్తుంది అని చెప్పారు. ఓకే, నేను ఇప్పటి నుంచి నాన్ వెజ్ మానేస్తాను, నాకు కావాల్సిన అమౌంట్ నా దగ్గరకు వస్తుంది, వాచ్ కొనుక్కుంటాను అని మీరు అనుకోవచ్చు. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నేను చెప్పేది, మీకు కావాల్సిన వాచ్ని మీరు ఈ నాన్ వెజ్ మానేయటం వల్ల Money రూపం ద్వారా మనీనే రాకపోవచ్చు, కానీ ఆ వాచ్ మీకు ఎవరొకరు తెచ్చివ్వటము, గిఫ్ట్గా ఇవ్వటము, మీ ఇంట్లో వాళ్ళే ఎవరైనా ఆ వాచ్ని మీకు తెచ్చివ్వటము జరుగుతుంది. 100% జరుగుతుంది, జరిగి తీరాల్సిందే. ఎస్, ఇది ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా 100% ఖచ్చితంగా జరుగుతుంది. Yes, thank you, thank you so much.